ఈరోజు మనం డిజైనర్ బేబీస్ అంటే ఏంటో దాని గురించి తెలుసుకుందాం. మనకి అవైలబిలిటీలో ఉన్న ఇన్వెస్టిగేషన్స్ అయితే కనుక gene testing gene gene testing or genetic టెస్టింగ్లో ఏంటి అన్నట్లయితే కనుక ఆ, ఇప్పుడున్న ఏదైనా కనుక పేరెంట్స్లో క్రోమోసోమల్ ఎబ్నార్మాలిటీస్ కానీ సింగిల్ జీన్ డిజార్డర్స్ కానీ ఇటువంటివి ఏమైనా ఉన్నా అది నెక్స్ట్ జనరేషన్కి క్యారీ ఫార్వర్డ్ అవుతుందా లేదా అని తెలుసుకోవడానికి మనకి జెనెటిక్ టెస్టింగ్ అన్నది చాలా సహకరిస్తుందండి. ఫర్ సపోజ్ ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి పేరెంట్స్కి, మెటర్నల్ ఏజ్ ఎక్కువగా ఉంది, రిస్క్ ఆఫ్ డౌన్ సిండ్రోమ్ అలాంటివి ఏమైనా ఉన్నాయి అంటే ఎంబ్రియో మీద పీజీటీ టెస్టింగ్ అన్నది మనం చేసుకుని క్రోమోసోమల్ అబ్నార్మాలిటీ ఏదైనా ఉందా అని చూసుకోవడానికి ఉంటుంది. లేదు అని అంటే పేరెంట్స్ ఇద్దరిలో ఇది వరకు ఎవరికైనా కనుక సింగిల్ జీన్ డిసార్డర్స్ కానీ, థాలసీమియాస్ కానీ, లేదు అని అంటే హంటింగ్టన్స్ డిసీజ్ కానీ, సిస్టిక్ ఫైబ్రోసిస్ కానీ ఇటువంటివి ఉన్నాయి, నెక్స్ట్ జనరేషన్లో అవి క్యారీ అవుతాయా లేదా అని ఎంబ్రియోని మనం టెస్ట్ చేయొచ్చు అనమాట. ఈ జీన్ టెస్టింగ్ అనేది ఎలా జరుగుతుందంటే మనకి డే ఫైవ్ బ్లాస్టోసిస్ట్ అనేది తయారవుతుంది. మనం ఎగ్ అండ్ స్పర్మ్ ఫర్టిలైజ్ చేసిన తర్వాత ఫైవ్ డేస్ మనం ల్యాబ్లో గ్రో చేసేటప్పుడు at the end of the fifth day వచ్చే ఎంబ్రియోని బ్లాస్టోసిస్ట్ అని అంటాం. ఈ బ్లాస్టోసిస్ట్లో నంబర్ ఆఫ్ సెల్స్ ఉంటాయి, హండ్రెడ్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి అన్నమాట. ఆ సెల్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఇన్నర్ సెల్ మాస్ కాకుండా ట్రోఫోబ్లాస్ట్ సెల్స్ ఏవి ఉన్నాయో అవి మనం తీసి వాటిని మనం బయాప్సీ చేసి వాటిల్లో ఈ డిఫెక్ట్స్ అనేవి ఉన్నాయా లేదా అని చూడటం అనేది జరుగుతుంది. ఇందులో దీనివల్ల ఏంటి అని అంటే మనం డైరెక్ట్గా ఎంబ్రియోకి ఏదైతే కనుక బేబీ ఇన్ ఫ్యూచర్ గ్రో అవుతుందో అది ఇన్నర్ సెల్ మాస్ నుంచి గ్రో అవుతుందన్నమాట. సో మనము ఈ ట్రోఫోబ్లాస్ట్ సెల్సే తీసి మనము టెస్టింగ్కి పంపించడం వలన ఏవైతే ఫ్యూచర్లో ప్లాసెంటాగా గ్రో అవుతుందో మనం డైరెక్ట్గా బేబీని అయితే ఎఫెక్ట్ చేయట్లేదు. సో దీనిలో మనకి డిసడ్వాంటేజెస్ అనేవి ఏమీ ఉండవు. మోస్ట్ ఆఫ్ the times మనకి నియర్ లైక్ మోస్ట్లీ డయాగ్నోసిస్ ఏంటి అన్నది పీజీటీలో తెలిసిపోతుంది అనమాట. Inner cell mass is a reflection of the trophoblastic cells, D N A సిమిలర్గానే ఉంటుంది కనుక మనం చేసే ఇన్వెస్టిగేషన్స్లో ఎటువంటి క్రోమోసోమల్ ఎబ్నార్మాలిటీస్ ఉన్నా ఈజీగా తెలిసిపోతుంది. బట్ మనకి జీన్ ఎడిటింగ్ అంటే ఏంటి అని అంటే ప్రతి జీన్లోనూ మనకి డిఎన్ఏ అనేది ఉంటుంది. ఆ డిఎన్ఏని మనం ఎడిట్ చేయడం జరుగుతుంది. మనకి అక్కర్లేని ఆ, కొన్ని డిఎన్ఏ సైట్స్ని డిలీట్ చేసి మళ్ళీ దాన్ని ఎట్ the కలపటం జరుగుతుంది అనమాట. దాని వలన ఏమవుతుంది, క్రిస్పర్ అని ఆ, మనం యూస్ చేస్తాం ఈ మెకానిజం ద్వారా. ఆ, దీని వలన ఏమవుతుంది అంటే జీన్ని మనం కట్ చేసి మళ్ళీ నువ్వు డిఎన్ఏని కట్ చేసి తిరిగి పెట్టడం వలన కొన్ని అన్వాంటెడ్ చేంజెస్ కూడా జరగవచ్చు మనకి. దాన్నే మ్యూటేషన్స్ అని అంటాం.